Hi sisters, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నాం. ఈ శారీస్ క్వాంటిటీ ఇంత మాత్రమే ఉంది. అయినా కూడా నాకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చి నేను ఒక శారీ అయితే తీసుకున్నాను. మనం మామూలుగా ఏంటంటే నాకు బాగా నచ్చితే ఎక్కువ క్వాంటిటీ ఉంటే తీసుకుంటాను, కానీ తక్కువ ఉంటే తీసుకోను. ఈరోజు మనకి వచ్చిన క్వాంటిటీ ఇంత అయినప్పటికీ కూడా నాకు కలర్ నచ్చింది, మెహందీ గ్రీన్ కలర్. ఇది స్పేస్ సిల్క్ మెటీరియల్లో ఉంటుందన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలర్ అని చెప్పొచ్చు. విత్ ఎంబ్రాయిడరీ వర్క్లో స్కాలప్ బోర్డర్లో వచ్చింది. ఓకే, ఈ శారీ గురించి అన్ని డీటెయిల్స్ ఇస్తాను. మీరు ఇక్కడ నంబర్స్ ఉన్నాయి కదా, ఈ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. స్కానర్కి మాత్రమే మీరు పే చేయాలి అమౌంట్ అనేది. డైరెక్ట్గా నెంబర్కి అయితే అది వర్క్ చేయదు. అలాగే కింద డిస్క్రిప్షన్ చూడకుండా శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. కంపల్సరీ చదివి చదవండి. చదివిన తర్వాతనే మీరు ఆర్డర్ చేసుకోండి. తెలుగులో చక్కగా అందరికీ అర్థమయ్యేలాగానే మేము పెట్టాము. Space silk material little bit crushed ఉంటుంది. స్పేస్ సిల్క్ అంటేనే మనకి లైట్ క్రష్డ్ మెటీరియల్ లాగా వస్తుంది. దాంట్లో మెహందీ గ్రీన్ కలర్ షైనింగ్ కూడా వస్తుంది. ఓకే, మీకు ట్రాన్స్పరెన్సీ ఉంది అనిపిస్తే కనుక మీరు స్టెప్స్ పెట్టేసుకోవచ్చు. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా మంచి ఫినిషింగ్తో ఇచ్చారు. స్కాలప్ బోర్డర్ లాగా విత్ ఇది కూడా అండి సిల్క్ థ్రెడ్ కాదు, కాటన్ థ్రెడ్ లాగా వస్తుంది కదా, దాంతో మనకి embroidery work pink and peacock blue colour కాంబినేషన్లో వచ్చింది. ఈ స్కాలప్ బోర్డర్ అనేది మనకి త్రీ సైడ్స్ కూడా వస్తుంది అనమాట, మూడు వైపులా వస్తుంది. అట్ the same time చూడండి ఇక్కడ కుచ్చిళ్ళలో కూడా ఎంత మంచిగా కనిపిస్తుందో. మీరు పర్వాలేదు, ఒక ఇది ట్రాన్స్పరెన్సీ అనేది సిస్టర్ ఒక twenty to thirty percent transparency ఉంటుంది, మిగిలిన సెవెంటీ పర్సెంట్ అంతగా ఏం కనిపించదు. అలాగే స్టెప్స్ పెట్టారనుకోండి ఇట్లా అసలేమీ కనిపించదు, చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, త్రీ సైడ్స్ కూడా వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ నేను కుట్టించుకున్నాను కదా, ఇదే బ్లౌజ్. ఇక్కడ మనకి బోర్డర్ ఏదైతే మనం శారీలో చూసామో ఇక్కడ అదే బోర్డర్ని హ్యాండ్స్లో ఇచ్చారు. నేను ఎట్లాగో ఇక్కడ స్కాలప్ బోర్డర్ వచ్చింది కదా అని బ్లౌజ్కి కూడా స్కాలప్ బోర్డర్ పెట్టించేసాను. బ్యాక్ చాలా సింపుల్గానే పెట్టారు ఇట్లా. ఓకే, రేటు కూడా అందరికన్నా కూడా మనకి చాలా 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 తక్కువ రేట్కే వచ్చేస్తుంది. ఎవ్రీడే ఆల్మోస్ట్ నేను లైవ్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. మనం వన్ గ్రామ్ గోల్డ్ కూడా తీసుకొస్తున్నాం దానికి సంబంధించి, అండ్ శారీస్లో మంచి ఆఫర్లో ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా తీసుకొస్తున్నాం లైవ్లో. లైవ్ కూడా మిస్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే తీసుకున్న వాళ్ళు ఉంటే కనుక మీ వాల్యుబుల్ కమెంట్ ఏదైతే మాకు చాలా ఇంపార్టెంట్ ఏదైతే ఉందో అది కంపల్సరీ కమెంట్ సెక్షన్లో ఒకసారి పెడితే కొత్తగా చూసే వాళ్ళకి అది ఒక రివ్యూ లాగా యూజ్ అవుతుంది. మన ఇన్స్టాగ్రామ్లో కానీ మన యూట్యూబ్లో కానీ ఎక్కడా కూడా మేము కమెంట్స్ అయితే ఆఫ్ చేయలేదు సిస్టర్, ఆన్లోనే ఉంటాయి. ఎందుకంటే మేము ఎక్కడా కూడా తప్పేమి చేయట్లేదు, పర్ఫెక్ట్గా జెన్యూన్గానే ఉన్నాం కాబట్టి మేము ఓపెన్ చేసే పెట్టాం. మేము ఏదైతే చెప్తున్నామో కింద డిస్క్రిప్షన్లో దానికి మేము ఫిక్స్ అయి ఉంటాం. అలాగే మీకు పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే మీరు వన్ రూపీ కూడా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ మనం తీసుకునేటువంటి శారీలో ఏదైనా డ్యామేజ్ వచ్చింది అనుకోండి, ఆ వీడియోలో ఆ డ్యామేజ్ మీద ఫోకస్ చేయండి. ఎడిట్ లేకుండా సింగిల్ వీడియో ఉండాలి, త్రీ మినిట్స్ అయినా పర్వాలేదు, సింగిల్ వీడియో ఉంటే అది పంపించండి.
అది చూసి ఆ వీడియోలో మాకు ఆ డ్యామేజ్ కనిపిస్తే మాత్రమే శారీ రిటర్న్ తీసుకుంటాం. Okay, love you all. Daily wear జార్జెట్స్లో కూడా ఒక వీడియో పెడతాము, అది కూడా చూడండి. మీకు ఆ శారీస్ నచ్చితే కనుక అవి కూడా ఆర్డర్ చేసేసుకోండి. Love you all, thank you.